మిత్రులందరికీ అభినందనలు. ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నటువంటి deputy educational officer D Y E O notification release అయింది. ముప్పై ఎనిమిది పోస్టులతో దాదాపుగా కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థుల కలను నెరవేర్చుకోవడానికి ఈ నోటిఫికేషన్ వచ్చింది. అయితే కొత్త కొత్త పరిణామాలు ఈ నోటిఫికేషన్లో మనం చోటు చేసుకున్న విషయాన్ని మనం గమనించవచ్చు. అయితే మెల్లగా ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల మధ్యలో ఈ నోటిఫికేషన్లో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి అంశాలన్నింటినీ కూడా చాలా విషయాలు మీరు తెలుసుకోవాలి. ఎగ్జామ్లో పే స్కేల్ ఏంటి, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ డేట్ నుంచి అప్లై చేయాలి, ప్రిలిమ్స్ పరిస్థితి ఏంటి, మెయిన్స్ పరిస్థితి ఏంటి, ప్రిలిమ్స్కి మెయిన్స్కి తేడా ఏంటి, సిలబస్లో ఉండేటటువంటి ముఖ్య అంశాలు ఏంటి, అసలు క్వాలిఫికేషన్ ఏంటి, మినిమం క్వాలిఫికేషన్ మార్క్స్ ఏంటి, చాలా విషయాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి వినండి. ఎందుకంటే ఈ పోస్ట్ అంటేనే ఒక కళ. కొన్ని వందల వేల మంది ఉపాధ్యాయులకు ప్రత్యక్షంగా పర్యవేక్షణ చేయగలిగేటువంటి స్థాయి ఉంటుంది. పే స్కేల్ మీరు కానీ గమనించినట్లయితే అరవై ఒక్క వేల తొమ్మిది వందలు అంటే దాదాపుగా లక్ష రూపాయల శాలరీ తీసుకోగలిగేటటువంటి స్థాయి రావడం అంటే మామూలు విషయం కాదు. ఇంత అద్భుతమైనటువంటి ఈ జాబును సాధించడం కోసం చాలామంది పోటీ పడతారు. అయితే స్క్రీనింగ్ మనం గమనించండి, అదే గ్రూప్ టూలో అయితే మనము ఆ ప్యాటర్న్ వేరుగా ఉంటుంది, ఇక్కడ కొద్దిగా ఈ ప్యాటర్న్ వేరుగా ఉంటుంది. అయితే ఒక రకంగా చెప్పాలంటే గ్రూప్ టూలో ఐదు సబ్జెక్టులే చదువుతాం, ఎందుకంటే అక్కడ ప్రిలిమ్స్లో ఐదు సబ్జెక్టులే చదువుతాం, ఇక్కడ పది సబ్జెక్టులు చదువుకుంటాం. కొద్ది తేడా ఉంటుంది, అవన్నీ కూడా నేను చెప్తాను. మిత్రులారా, ఒకసారి మీరు దీన్ని గమనించినట్లయితే స్క్రీనింగ్ గట్టెక్కడం ఎలా, నేను చాలా సింపుల్గా ఈ స్క్రీనింగ్ని మనకు వంద ఎనిమిది రోజులు ఉంది, నూట ఎనిమిది రోజుల్లో ఈ స్క్రీనింగ్ని మనం ఎట్లా గట్టెక్కాలి, నెగిటివ్ మెథడ్లో ఉండేటటువంటి ఈ పద్ధతిలో చాలా జాగ్రత్తగా నువ్వు ఏ రకంగా నువ్వు చేస్తే నువ్వు గెటాన్ సాధించడానికి అవకాశం ఉంటుంది, ఆ తర్వాత మెయిన్స్లోకి వెళ్తామనేటువంటి అన్ని విషయాలు దీంట్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటగా ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా మొదటిసారి చూసేట్టుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. TET DSC, అదే రకంగా గ్రూప్ టూ, DYEO ఏ పోటీ పరీక్షలైనా కూడా అప్డేట్స్ మీకు వెంటనే మీకు అందించడంతో పాటు ఎగ్జామ్ వరకు కూడా మీకు గైడెన్స్ ఇవ్వడం కోసం మనం ప్రయత్నం చేస్తాం. ఇంతేకాకుండా డిస్క్రిప్షన్లో ఉండేటటువంటి వాట్సాప్ గ్రూప్లో మీరు కానీ జాయిన్ అయితే ఎక్స్క్లూజివ్లీ అందులో మీకు ప్రత్యేకంగా దాని దీనికి సంబంధించినటువంటి విషయాలే అందించడంతో పాటు అక్కడే మీకు మీరు ఒకసారి గమనిస్తే మన తిరుపతి శ్రీప్రజ్ఞ యాప్ లింక్ ఉంటుంది. ప్లే స్టోర్ నుంచి కూడా తిరుపతి శ్రీప్రజ్ఞ స్టడీస్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీకు అద్భుతంగా ఈ తొంభై రోజుల్లో నేను ప్లాన్ చేస్తున్నా. అక్కడ మీరు ఎనిమిది వందల ముప్పై ఐదు వీడియోస్ ఇచ్చాను. అందులో స్క్రీనింగ్ టెస్ట్కు సంబంధించి మెయిన్స్లో ఉండేటటువంటి స్క్రీనింగ్ టెస్ట్లో ఉండేటువంటి పది సబ్జెక్టులకు సంబంధించి మెయిన్స్లో ఉండేటటువంటి సైకాలజీ విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి వీడియోస్ కూడా ఫ్రీగా ఇచ్చాను. ఈ ఈ వీడియోల పైన మీకు ఒక అవగాహన వస్తుంది. ఎవరు కోచింగ్ వెళ్ళే పరిస్థితి ఇప్పుడు లేదు కాబట్టి. దీంతో పాటు తొంభై పీడిఎఫ్ నోట్స్లు ఇచ్చాను మీకు. ఎలా ఉండాలా, కొత్తగా చదివే వాళ్ళకు కూడా ఎటువంటి సవాళ్ళు ఉంటాయి, ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుందనేటటువంటి అంశాలను మేము జతపరుస్తూ తొంభై పీడిఎఫ్ నోట్స్లు ఇచ్చాను. ప్రతి నోట్స్కి నెగిటివ్ మెథడ్లో బాగా ఆలోచన చేయండి. ప్రతి నోట్స్కి నెగిటివ్ మెథడ్లో డైలీ టెస్టులు యాభై మార్కులకి ఇచ్చాను. మీరు మీరైనా చదువుకోండి, నా సిలబస్ అన్నా ఫాలో అవ్వండి, పీడిఎఫ్ నోట్స్లైనా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా EXAMS అయితే రాయాలి.
నార్మల్గా వెళ్ళిపోతే అక్కడ మీరు ప్రాక్టీస్ లేకుండా వెళ్తే ఏ బిట్ పెట్టాలి ఏ బిట్ పెట్టకూడదు అనే చోటే మీరు ఇబ్బందికి గురవుతారు. కేవలము ముప్పై ఎనిమిది పోస్టులు ఉండేటటువంటిది, అంటే పోస్టుల సంఖ్య తక్కువేమి కాదు, ఉన్నతమైనటువంటి జాబ్ అంతే. దీంట్లో మనం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. పంతొమ్మిది వందల మందిలో నువ్వు ఉండాలి. స్క్రీనింగ్ వడపోత పంతొమ్మిది వందల మంది ఉంటారు, ఇందులోకి నువ్వు రాగలగాలి. అందులో ఉండేటువంటి ముఖ్యాంశాలతో పాటు ఫైనల్ గ్రాండ్ టెస్టులు, దాని స్థాయిని కూడా మీకు చెప్పడానికి ఆన్లైన్ కోర్సు ప్రారంభించాం మిత్రులారా. ఈ మొదటి రోజు ఆన్లైన్ కోర్సు మనం ఈరోజు ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే ఈ ఆన్లైన్ కోర్సును అందిస్తున్నాం. అందులో ఎనిమిది వందల ముప్పై ఐదు వీడియోలు ఉన్నాయి. పేపర్ టూకి సంబంధించినటువంటి వీడియోలు కూడా ఫ్రీగా ఇచ్చాను. తొంభై పీడిఎఫ్ నోట్స్లు, EXAMS, ఫైనల్ గ్రాండ్ టెస్టులు కూడా నెగిటివ్ మెథడ్లో ఉండేటట్టుగా ప్లాన్ చేశాం. కాబట్టి చాలా జాగ్రత్తగా దీన్ని మీరు ఎదుర్కోవచ్చు. చాలా సింపుల్గా కూడా నేను మిమ్మల్ని అధిగమిస్తా. ఇంకా నేరుగా పాయింట్లోకి వచ్చినట్లయితే మీకు ఎప్పుడు చాలామందికి కల అరవై ఒక్క వేల తొమ్మిది వందల రూపాయలు బేసిక్ పేతో ఇది స్టార్ట్ అవుతుంది. ఇందులో మనం ముప్పై ఎనిమిది వేకెన్సీస్ని మనం స్పష్టంగా చూడొచ్చు. ఎప్పటి నుంచి దీన్ని అప్లై చేయాలి అంటే తొమ్మిది ఒకటి అంటే జనవరి ఒకటవ తా జనవరి తొమ్మిదో తారీఖు నుంచి మనం ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు, అంటే తొమ్మిది నుంచి ఇరవై తొమ్మిది వరకు దాదాపుగా ఇరవై రోజులతో మనం సమయంలో దీన్ని అప్లై చేసుకోవచ్చు. ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఎప్పుడు జరగడానికి అవకాశం ఉంది అంటే ఏప్రిల్ పదమూడు ఏప్రిల్ పదమూడవ తారీఖున ప్రిలిమ్స్ ఎగ్జామ్ జరగడానికి అవకాశం ఉంది. అంటే దాదాపుగా ఈ రోజు నుంచి మీరు కానీ చూసుకున్నట్లయితే నూట ఎనిమిది రోజుల సమయం ఉంది. స్పష్టంగా కానీ లెక్కేస్తే ఎనిమిది రోజులు మీరు పక్కన పెట్టేసినా కూడా వంద రోజులు ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేయగలిగితే ఈ వీడియోలను కానీ ఈ పీడిఎఫ్ నోట్స్లు కానీ చదివి రోజుకు ఒక ఎగ్జామ్ రాయండి, ఎక్కువ కూడా రాయద్దు. ఒక ఎగ్జామ్ రాసి దాన్ని రివిజన్ చేసుకున్నట్లయితే ఈజీగా మీరు క్వాలిఫై అవుతారు. ముందు ఈ ఉద్యోగం సాధించడంలో ఈసారి ఛాలెంజింగ్ ఏమంటే నువ్వు మెయిన్స్లోకి వెళ్ళాలంటే నూట యాభై మార్కులు ఉండేటటువంటి స్క్రీనింగ్ టెస్ట్ నువ్వు క్వాలిఫై కావాలి. స్క్రీనింగ్ టెస్ట్లో నీకు పది సబ్జెక్టులు ఉంటాయి. కరెంట్ అఫైర్స్ తీసుకోవచ్చు, హిస్టరీ తీసుకోవచ్చు, ఎకానమీ తీసుకోవచ్చు, జాగ్రఫీ తీసుకోవచ్చు, పాలిటీ తీసుకోవచ్చు, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీతో కూడుకున్నటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీ, దీంతోపాటు సస్టైనబుల్ డెవలప్మెంట్, డిజాస్టర్ మేనేజ్మెంట్ తీసుకోవచ్చు. వాటితో పాటు దీంతో ముఖ్యంగా మీరు అర్థమెటిక్ రీజనింగ్ పైన కొద్ది వరకు అనాలిసిస్లో మీరు పట్టు సాధించాలి. ఇవన్నీ కూడా మేము వీడియోల రూపంలో అందించేశాను. ఆ వీడియోలు స్పష్టంగా చూడగలిగితే సరిపోతుంది. అయితే చాలామందిలో ఒక కన్ఫ్యూజన్ ఏంటంటే ఏ స్థాయిలో ఉండేటటువంటి వీడియోలు మీరు చదవాలి అదేంటంటే మీకు డౌట్ ఉండొచ్చు. ఇక్కడ మీరు స్క్రీనింగ్ వడపోత మాత్రమే ఉన్న సమయాన్ని బేస్ చేసుకునే మీరు చేయగలరు తప్ప లేని సమయాన్ని ఏం తీసుకురాలేరు కదా. దీంట్లో రెండు వైవిధ్యమైనటువంటి అంశాలు ఉంటాయి. గ్రూప్ వన్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతారు, కానీ మెయిన్స్లో దెబ్బతింటారు. ఎందుకంటే అక్కడ సైకాలజీ, విద్యా దృక్పథాలు, ఫిలాసఫీ ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. అయితే ఆ బ్యాక్గ్రౌండ్, గ్రూప్స్ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు ఇక్కడ ప్రారంభంలో మాత్రమే ఇబ్బందికి గురవుతారు, రెండో పేపర్ ఈజీగా సాధిస్తారు. కాబట్టి జాగ్రత్తగా నెగిటివ్ మార్కులు ఉండేటటువంటి డైలీ టెస్టులు నేను పెట్టాను, అవి జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఈ క్రిస్మస్ ఆఫర్లు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం కాబట్టి ఎక్కడ కూడా కాంప్రమైజ్ కావద్దు. మరి నూట ఎనిమిది రోజుల సమయం ఉంది, మీకు అందరికీ తెలిసిందే. మరి ఏంటి అర్హతలు ఏంటి?
క్వాలిఫైయింగ్ ఏంటి అంటే పీజీతో మనకు యాభై శాతం ఎవరైతే క్వాలిఫైతో పెర్సంటేజ్తో పాస్ అయ్యారో వాళ్ళందరూ కూడా దీనికి అర్హులే. అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంఏ కానీ ఎంఎస్సీ కానీ చదివి ఉండాలి. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏమంటే రిలేటెడ్ బిఎడ్ రిలేటెడ్గా ఉండేటటువంటి పీజీని తీసుకుంటాడు. ఏ పీజీ అయినా సరే ఎంఏ ఎడ్యుకేషన్ తీసుకోవచ్చు, history, economy, polity, geography, biology, physics ఇవన్నీ తీసుకోవచ్చు. కానీ ఏదో కొన్ని మాత్రం ఉంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎంబీఏ అటు ఉంటూ తప్ప వాళ్ళు ఇక్కడికి రావడానికి కూడా ఛాన్సెస్ అయితే చాలా తక్కువగా ఉంటుంది. మరి అటువంటి పీజీ రిలేటెడ్గా ఉండేదాన్ని తీసుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం అంటే ఈ ఎగ్జామ్ మనకు ఆఫ్లైన్లో జరగడానికి అవకాశం ఉంది. నెగిటివ్ మార్కు వన్ థర్డ్ ఇచ్చాడు, మీరు గమనించండి. అంటే ప్రతి మూడు తప్పులకు ఒక తప్పు ఒక మార్కు తీసేస్తాడు. ఇది చాలా కీలకం. ఈ ప్రాక్టీస్ లేకుండా కానీ నేరుగా మనం ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళామనుకోండి మనం ఇబ్బంది పడతాం. అందుకే డైలీ టెస్ట్లు బాగా ప్రాక్టీస్ చేయండి. ప్రతిరోజు ఒకసారి సిలబస్ చదివి మీరు DAILY TESTS రాస్తే మిమ్మల్ని మీరు అంచనా వేసుకుంటుంది, చాలా కీలకం. జనరల్ స్టడీస్ అంటే అన్లిమిటెడ్ టాపిక్స్ ఉంటాయి. అయితే మీరు ఆ పేరులోనే ఉంది జనరల్ స్టడీస్, సాధారణమైనటువంటి పరిజ్ఞానమే చూస్తాడు. కానీ ఇన్డెప్త్గా వెళ్ళిపోయేసి ఎక్కడి నుంచో మీరు ఆలోచన చేయొద్దు. దాన్ని అది స్క్రీనింగ్ టెస్ట్, మిమ్మల్ని వడపోత మాత్రమే చేస్తాడు. కానీ ఉద్యోగానికి ఎంపిక చేయడానికి మెయిన్స్లో ఉండేటటువంటి అంశాలు ఇక్కడ మనకు తీసుకోడు. కాబట్టి భయపడద్దు. ఫస్ట్ ఎక్కువ సిలబస్ ఉందని ఫీల్ అవ్వద్దు. గ్రూప్ టూ ఐదు సబ్జెక్టులు ఉంది, దీంట్లో పది సబ్జెక్టులు ఉంది ఫీల్ అవ్వద్దు. అంటే నీకున్న సమయాన్ని బట్టి నువ్వు ముందుకెళ్ళడం తప్ప వేరే ఆప్షన్ లేదు. అంతేకాకుండా ఇక్కడ మీరు కానీ గమనించినట్లయితే వన్ is to fifty రేషియోలో మిమ్మల్ని మెయిన్స్కి పంపించడం జరుగుతుంది. అంటే మీరు పంతొమ్మిది వందల ర్యాంక్ లోపల ఉండేటట్టుగా మీరు చూసుకోవాలి. అంతేకాకుండా నువ్వు మెయిన్స్లోకి వెళ్ళినా కూడా మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది ఉండాల్సిందే ప్రతి ఒక్కరికి కూడా. ఎవరెవరికి ఎన్ని మార్కులు ఉండాలి అంటే ఓసీకి నలభై శాతం మినిమం క్వాలిఫై మార్క్స్ ఉండాల్సిందే. అంటే వన్ is to ఫిఫ్టీలో ఉండాలనుకుంటే ఓసీలో అంటే దాదాపుగా పదహైదు నాలుగు అరవై మార్కులు తెచ్చుకోవాల్సిందే. అరవై మార్కులు తెచ్చుకుంటేనే మీరు క్వాలిఫై అవుతారు. అదే రకంగా బీసీలు అయితే థర్టీ ఫైవ్ పర్సెంట్ మార్కులు తెచ్చుకోవాలి. ఎస్సీ ఎస్టీలు అయితే ముప్పై శాతం మార్కులు తెచ్చుకున్నట్లయితే మీరు మెయిన్స్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ప్రిలిమ్స్ మనం పూర్తి చేసిన తర్వాత మీరు చాలా జాగ్రత్తగా ఇందులో పాజిటివ్గా తీసుకోవాల్సిన విషయం ఏమంటే ఇంటర్వ్యూ లేకపోవడం అనేటువంటిది మీకు అందరికీ కూడా చాలా మంచి శుభ పరిణామంగా నేను చెప్తా. ఇంటర్వ్యూ లేదు, మీరు కష్టపడితే జాబ్ తెచ్చుకోవచ్చు. ఆ కష్టాన్ని ఇప్పటి నుంచి నమ్ముకుంటే మనం ఎందుకు ఫెయిల్యూర్ అవుతాం ఒకసారి చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనకు ప్రిలిమ్స్ నువ్వు క్వాలిఫై అయ్యి నువ్వు మెయిన్స్లోకి వెళ్తే మెయిన్స్లో మళ్ళీ మీకు మూడు పేపర్లు ఉంటాయి. ఇక్కడ paper one, paper two, paper three మనం చూడొచ్చు. పేపర్ టూ, పేపర్ త్రీ చూడొచ్చు. ఇక్కడ పేపర్ వన్లో జనరల్ స్టడీస్ ఉంటుంది. ఏదైతే ఇక్కడ మీరు చదివారో అదే జనరల్ స్టడీస్ మీరు ఇక్కడ పేపర్ వన్లో రాస్తారు.
రెండులో పేపర్ టూ, పేపర్ త్రీ అనేటటువంటిది సబ్జెక్టు మన టాపిక్కి సంబంధించి రిలేటెడ్గా ఉంటుంది. ఎక్కువ పార్ట్ నేను బోధించేటటువంటి PSYCHOLOGY, విద్యా దృక్పథాలు ప్రధానమైన పాత్ర పోషిస్తాయి. కాబట్టి ఆ వీడియోలు కూడా ఈ ఎనిమిది వందల ముప్పై ఐదు వీడియోలు ఇంక్లూడ్ చేశా. ఎందుకంటే మీకు పరిచయం కావాలి కదా, సబ్జెక్టు డెప్త్ తెలుసుకోవాలి కదా, ఏ రకంగా ఉందో చూడాలి. కాబట్టి అద్భుతమైనటువంటి ప్రణాళిక. అన్నిటికన్నా ముఖ్యంగా EXAMS చాలా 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 ఇంపార్టెంట్. EXAMS నువ్వు ఎంత బాగా రాస్తే అంత హైలైట్ అవుతావు. కాబట్టి నువ్వు ఈ మెయిన్స్లో మీరు పేపర్ టూలో psychology, philosophy, perspectives in education, విద్యా దృక్పథాలు నువ్వు బాగా నూట యాభై నూట యాభై నూట యాభై మూడు మార్కులు నువ్వు సాధించాలంటే ఈ ప్రిలిమ్స్ క్వాలిఫై కావాలి. ఇందులో ఉండేటటువంటి తాజా ముఖ్యమైనటువంటి విషయాలు ఇది. ఈ ఎగ్జామ్ మనకు ఏప్రిల్లో ఉంది కాబట్టి, ఏప్రిల్ పదమూడో తారీఖు ఉంది కాబట్టి జరగడానికైతే స్కోప్ అయితే ఎక్కువ ఉంది, చెప్పలేము. మనం ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందే. ఎందుకంటే క్లియర్ కట్గానే డేట్లు మనకు కనిపిస్తున్నాయి. చదవడానికి మీరు ప్రయత్నం చేయాలా. నూట ఎనిమిది రోజుల సమయం ఉంది కాబట్టి ఎక్కడా కూడా టైం వేస్ట్ కాకుండా ప్లాన్ చేయండి. మీతో చివరి రోజు వరకు నేను ఉంటాను. మరెన్నో అప్డేట్స్ కూడా నేను ఇస్తూ ఉంటాను. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులారా. Thank you.